కేంద్రం మహిళలకు ముఖ్యమైన బహుమతిని ప్రకటించింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద 25 లక్షల అదనపు ఉచిత ఎల్పీజీ కనెక్షన్లను ఆమోదించింది. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా ఉజ్వల యోజన లబ్ధిదారుల సంఖ్య 10.58 కోట్లకు చేరుకుంటుందని పెట్రోలియం, సహజ వాయువు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ పథకం కోసం ప్రభుత్వం మొత్తం 676 కోట్ల ఖర్చును ఆమోదించింది. ఇందులో కనెక్షన్కు 250 చొప్పున 512.5 కోట్లు, అలాగే సబ్సిడీ కోసం 160 కోట్లు కేటాయించింది. ఒక 14.2 కిలోల గ్యాస్ సిలిండర్కు 300 సబ్సిడీ సంవత్సరానికి గరిష్టంగా 9 సిలిండర్ల వరకు వర్తిస్తుంది. ఈ పథకం పొందాలంటే అర్హత ఉన్న మహిళలు ఒక కేవైసీ ఫామ్, డిప్రివేషన్ డిక్లరేషన్ను ఆన్లైన్లో లేదా సమీపంలోని ఏదైనా ప్రభుత్వ రంగ ఎల్పీజీ ఏజెన్సీలో అందజేయాలి. అప్లికేషన్ ధృవీకరణ తర్వాత కనెక్షన్లు జారీ చేస్తారు. ఈ పథకం కింద ప్రభుత్వం gas cylinder, pressure regulator, safety గొట్టం, కన్స్యూమర్ కార్డ్, ఇన్స్టాలేషన్ ఛార్జీల ఖర్చును భరిస్తాయి. మొదటి రీఫిల్ స్టవ్ కూడా ఉచితంగా అందిస్తుంది.